కానీ తండ్రి హస్తము నాకు తోడుగా ఉన్నది అని అతడు ఎప్పుడైతే ధైర్యం తెచ్చుకున్నాడో పరిస్థితులు ఏమీ మారకపోయినా మనసులో ధైర్యం వచ్చింది. అలాగే నీ జీవితంలో కూడా పరిస్థితులు ఏమి మారకపోయినా నీ ఎదుటున్న పరిస్థితులు కానీ, మనుషులు కానీ, ఆ యొక్క ఆలోచనలు కానీ ఏమీ మారడంలా వాటిని బట్టి నీకు భయం కలుగుతుంది. కారణము నువ్వు ఒంటరి అన్న భావన నీలో ఉన్నది. నేను నీకు తోడై ఉన్నానని దేవుడు చెప్తున్నాడు. ఆ మాట నువ్వు విశ్వసించినట్లయితే నేను యెహోవా పేరిట యుద్ధం చేస్తున్నానని దావీదు ఏ విధంగా అయితే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు బలంగా నమ్మాడో, నీవు ఆ విధంగా నమ్మగలిగినట్లయితే పరిస్థితులు మారవు, మనుషులు మారరు, అనుకున్నవి జరగకపోయినా వాటి మధ్య నువ్వు ధైర్యంగా అడుగు ముందుకు వేయగలుగుతావు. హల్లెలూయా. ఆ కుమారుడు తండ్రి తన చేతిని పట్టుకున్నప్పుడు ఏ